హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నిన్న ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేసి ఇది నంద్యాలలో ఉండే వాళ్ళైతే ఎస్పీజీ గ్రౌండ్ దగ్గర Indian art and craft Bazaar పెట్టారండి. అంటే అన్నీ చేనేతవి, ఇలా తయారు చేసినటివి, ఫ్లవర్లు కానీ, మొత్తం కప్పులు కానీ అలా రకరకాలవి ఉన్నాయండి. ఇలా మేము ఈవినింగ్ టైంలో ఇలా బయటికి వచ్చాము చూద్దామనేసి. ఇంకా చూడండి, అన్ని బెడ్షీట్లు, చేనేత బెడ్షీట్లు, తర్వాత సోఫా కవర్స్, తర్వాత చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, అవి ఇవి అని లేకుండా చాలా ఉన్నాయండి దీంట్లో. నేనైతే ఇదిగోండి ఫ్రిడ్జ్ మ్యాట్స్ చూస్తున్నాను, ఫ్రిడ్జ్లో లోపల వేసుకోవడానికి. ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్ కవర్లు, ఓవెన్ కవర్స్ అన్నీ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ట్యాటూ కూడా వేస్తున్నారు. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లోకి తీసుకున్నానండి, ఫ్రిడ్జ్లో మ్యాట్స్ వేసుకోవాలని తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి, నైటీలు, డ్రెస్సులు, తర్వాత లేడీస్కు సంబంధించినవి అయితే చాలా రకాలు ఉన్నాయండి. అంటే మనము హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇలా కమ్మలు, డిజైన్ డిజైన్వి, నక్లీస్లు, తర్వాత చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం చూడాలంటే కనుక ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుంది, రష్ ఉంటుంది. తర్వాత ఇలా చూడ్డానికి కూడా బాగుంటుంది. అంటే ఈవినింగ్ అయితే కొద్దిగా చల్లగా ఉంటుంది కదా అనేసి ఇక్కడికి వస్తే కనుక టైం ఎక్కువగా పడుతుందండి. చూడండి, మసాలా దినుసులు అంటే మనము తాంబూలం వేసుకుంటాం కదా, ఆ తాంబూలంలో వేసుకోవడానికి సోంపు, తర్వాత ఏవేవో అన్నీ నాకు కూడా పేర్లు తెలియదు, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, లేదంటే మనం లేడీస్కు సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ కానీ, తర్వాత అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇవైతే మాత్రం వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి వెజిటబుల్ కట్టర్లు ఇవన్నీ ఉన్నాయి. నేనైతే మాత్రం ఇంకా లాస్ట్ సారి అయితే ఇక్కడ చాలా తీసుకున్నాను, సేమ్ ఇప్పుడు కూడా అలాంటివే ఉన్నాయి. ఇక్కడైతే అన్నీ అంటే ఈవినింగ్ స్నాక్స్గా వాడేటివన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి, హెయిర్ బ్యాండ్స్, మొత్తం ఎన్ని షాపులు ఉన్నాయంటే హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడైతే మాత్రం హల్వా ఉంది, అంటే డ్రై ఫ్రూట్స్ హల్వా అంట, వెరైటీస్ వెరైటీస్ హల్వాలు ఉన్నాయి. ఫ్రూట్ హల్వా, తర్వాత డ్రై ఫ్రూట్స్వి, తర్వాత ఇంకా చూడండి ఇలా బాక్స్ హాఫ్ కిలో వచ్చేసి 250 అంట. మనము ఏవి కావాలంటే ఓన్లీ ప్లెయిన్ హల్వా కావాలంటే ప్లెయిన్ హల్వా కూడా దొరుకుతుంది. ఇక్కడైతే వాచెస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడైతే శారీస్, చేనేతవి శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. నేనైతే టాప్స్ తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ సైజు సెట్ అవ్వదేమో అనేసి తీసుకోలేదు.
చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇవి హెయిర్ బ్యాండ్స్ అయితే. నాకైతే హెయిర్ బ్యాండ్స్ బాగా నచ్చినాయి. మామూలుగా ఇవి చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. మన తలకు పెట్టుకున్నా కూడా చాలా స్మూత్గా ఉంటాయి, వెంట్రుకలు లాగడము అలా ఉండదన్నమాట. అందుకోసమని నేను హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను. తర్వాత ఇంకా ఇవి ఏమంటారు చేనేత బెడ్షీట్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ బెడ్షీట్స్ ఇంకా తీసుకోలేదు, రేట్ ఎక్కువగా ఉన్నాయి, అందుకోసమని తీసుకోలేదు. ఇక్కడైతే చెక్క గంటెలు, చెక్కతో తయారు చేసినటువన్నీ ఉన్నాయండి. నేనైతే చెక్క గంటెలు చూసినాను, కానీ కొద్దిగా పొడవు చిన్నగా ఉన్నాయి. నాకు కొంచెం పొడవు కావాలనేసి చిన్నగా ఉన్నాయనేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా అంటే పొడవు ఉంటే మనం ఏదైనా కూరలు కలిపేటప్పుడు వేడి తగలకుండా ఉంటుంది కదా, అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడైతే డ్రెస్సులు టాప్స్కు మనకు టాప్స్ తీసుకున్నామంటే ఇక్కడ చున్నీలు అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇంకా ఇక్కడేమో అన్ని ప్యాంట్లు, షర్ట్స్, టీ షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. మొత్తం ఈ గ్రౌండ్ అంతా ఇవే ఉన్నాయండి. ఇక్కడైతే మసాలాలు ఉన్నాయండి, గోబీ చేసుకోవడానికి అలాంటి వాటికన్నీ మసాలాలు. ఇక్కడైతే అన్నీ అంటే బటర్ఫ్లైలు అలాంటివి మనం కూడా అతికిస్తాం కదా, అలా అన్నీ ఉన్నాయి. మనం కావాలంటే వాళ్ళకు అతికించుకోవచ్చు తెచ్చుకొని. చూడండి వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయన్నీ రకరకాలుగా. ఇంకా మొత్తం తిరిగి చూసామండి. ఇంకా టైం ఎక్కువగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళేసి పిజ్జా షాప్కి వచ్చాము. నంద్యాలలో బేకర్స్ పార్క్ ఉంది కదా, అక్కడికి వచ్చాము. అక్కడికి వచ్చి పిజ్జా ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా పిజ్జా తిందామనేసి ఆకలేస్తుంది తిరిగి తిరిగి, అందుకోసం అనేసి పిజ్జా ఒకటి, తర్వాత శాండ్విచ్, వెజ్ శాండ్విచ్ ఒకటి ఆర్డర్ ఇచ్చామండి. నాకైతే పిజ్జా తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా మా బాబుకు కూడా అంతే, అప్పుడప్పుడు వచ్చి ఇలా ఈవినింగ్ బయటకు వచ్చేసి తింటుంటాము. ఇంకా అక్కడ చేనేత దాంట్లో షాపింగ్ అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసి ఇలా పిజ్జా తిన్నాము. తర్వాత వెజ్ శాండ్విచ్ తినేసి ఇంటికి వెళ్ళాము. ఇంకా చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.